వంగవీటి మోహన్ రంగారావు గారిని హత్య చేసింది తెలుగుదేశం ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని అధికారంలో దించాలి అని పట్టుబడి దించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చాను తర్వాత పరిణామాలు కాంగ్రెస్ పార్టీలో మళ్ళా ముగ్గురు మారడం మళ్ళీ ఇంటి అధికారం రావడం జరిగింది నేను ఇక్కడ నేను మనవి చేస్తున్నా ఆ రోజు నేను శాసనసభ్యుడయ్యా మళ్ళా మొన్నయ్యా మధ్యలో ఖాళీగట్టు నాతో పాటుగా ఇప్పుడు నా మీద పోటీ చేస్తున్నాయని కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచాడు ఆయన ఏం చెప్పాడో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఎన్ని సందర్భాల్లో వంగవీటి మోహన్ రంగారావు గారిని చంపింది తెలుగుదేశం అన్నాడు డైరెక్ట్గా చంద్రబాబే చంపాడు అన్నాడు చంద్రబాబు వంగవీటి మోహన్ రంగారావు చంపటమే చంపడమే కాదు శాసనసభ్యుడిగా నన్ను కూడా చంపాలని ప్రయత్నం చేశాడు కానీ ఆయన వల్ల కాలేదని ఆయన అన్నమాట నేనన్న మాటలు కాదు వంగవీటి మోహన్ రంగారావు గారిని చంపింది చంద్రబాబు నాయుడు అంటే తెలుగుదేశం నన్ను కూడా చంపాలని ప్లాన్ చేశాడు కానీ నన్ను చంపలేకపోయాడు పొంగవీటి మోహన గారావు చంపగలిగాడు కానీ నన్ను చంపలేకపోయాడు అతడు ఇవాళ ఏం జరుగుతుందో రాజకీయాల్లో పదవీ శాశ్వతం అని అడుగుతా ఉన్నా పదవి కోసమే ప్రాపులాడాలని అడుగుతా ఉన్నా మీరు ఒకసారి ఆలోచన చేయండి పదవి కోసమే ప్రాపులాడేవాడిని సమాజం క్షమించదని మనం చెప్తున్నాం వస్తే పదవి పోతాయి ఇది వేరే విషయం అనేక సందర్భాలు నేను కాంగ్రెస్ పార్టీలో పుట్టా కాంగ్రెస్ పార్టీలో పెరిగా రాజశేఖర గారు సమీపంగానే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే చెప్పారు అదే కోసం ఇచ్చా చెప్పండి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని ఏమన్నా ఊహించాడా జైల్లో పెట్టి బాగా ఉంటారు అన్నారు అమ్మరామ కూడా జైల్లో పెడతారన్నారు సిబిఐలో కూడా అనిపించారు ఐ డోంట్ కేర్ అంటున్నా ఏంటంటే ఒక నమ్ముకున్నటువంటి మాట కోసం సిద్ధాంతం కోసం ప్రేమ కోసం అభిమానం కోసం పని చేస్తుంటే పదవులు వస్తాయి పోతాయి అది వేరే విషయం